నా ఒక సంచి చూసుకుంటే ఇవ్వండి చిన్న.
నా మాదేం లేదన్నా, మేస్త్రిది అంతా. మేస్త్రికి ఫోన్ చేసి అడుగు, తీసుకుపోమంటే తీసుకో నువ్వు.
ఏ ఇట్రానా మేస్త్రి ఫోన్ చేస్తే మేస్త్రి తీసుకుంటాడు డబ్బులు. అవే డబ్బులు మనం తీసుకుందాం. రోజు ఆరున్నర ఏడు గంటల వరకు చేస్తాం పని. ఏమన్నా ఒక్క రూపాయిని ఇస్తాడు తిన్నికే. అవే డబ్బులు ఇప్పుడు తీసుకుందాం. నువ్వు కూడా నన్ను నిన్న నా మాట్లాడతా.
ఏమో చిన్న ఒక సంచి చూసుకు అడిగితే కదా, మీరేం గునుగును మాట్లాడతారు.
అన్నా వంద రూపాయలు ఇచ్చి సంచి నింపుకొని పోయిగా. తే వంద రూపాయలే.
ఎవరు శ్రీ మంచి ఏం చేస్తుండారు ఈడ?
మేస్త్రి మనిషికి సంచి ఉసుక కావాలంట. అన్నా మేస్త్రికి డబ్బులు, అన్నా మేస్త్రికి డబ్బులు.
ఇప్పుడు నేను టయానికి రాకుంటే డబ్బులు మీరే దెంగేస్తుంటారు కదా. ఇప్పుడు నేను టయానికి రాకుంటే డబ్బులు మీరే దెంగేస్తుంటారు కదా.
అటు అట్ట చేస్తాం మేస్త్రి, సాయంత్రం వచ్చిన తర్వాత నీకే వస్తుంటే అవనా అవనా?
ఈ వీడియోని ఎవరు తప్పుగా తెలుసుకోకండి. వీళ్ళలాంటి చెడ్డ వాళ్ళే కాదు, నాలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారు.
నాకు ఈ వీడియో తీయడానికి గంట పట్టింది, కానీ మీకు లైక్ చేయడానికి ఒక సెకండ్ కూడా పట్టదు. కాబట్టి టక్కున లైక్ చేసి మా నా అకౌంట్ని ఫాలో చేయండి.